Hello,
Hello, welcome to our channel
Ammatho.
So ఈరోజు వీడియో వచ్చేసి మింట్ అండ్ పుదీనా కలిపి రైస్ చేయబోతున్నాం. టైం 9 అవుతుంది,
8:30.
8:30 అవుతుంది. మమ్మీ ఏం చేయాలి ఏం చేయాలి, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోతున్నావు కదా, సో ఏంటి తింటావు అని అడిగితే నువ్వేం చేయొద్దు నేనే చేస్తాను అని అన్నాను. ఎందుకంటే ఆ రెసిపీ నాకు వచ్చి నేను మా మమ్మీకి నేర్పిస్తున్నాను. ఎందుకంటే
అవును.
ఎప్పుడు పుదీనా కానీ కొత్తిమీర కానీ తెస్తే అది కుళ్ళిపోయి పడేయడం తప్ప మమ్మీ ఏం చేయదు. ఎప్పుడో నాన్ వెజ్లోనే వేస్తుంది, ఇంకా వేరే కూరలో వేయదనమాట. అండ్ ఈరోజు మా మమ్మీకి ఆ రెసిపీ నేర్పిద్దాం. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో it's very easy recipe, 2 minutes recipe. Video కూడా అంత లాంగ్గా ఉండదన్నమాట. అండ్ చూడండి వీడియో అండ్ రెసిపీ కూడా మీకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను అది ఆల్రెడీ మా ఫ్రెండ్స్కి షేర్ చేశాను, నేను వండింది పెట్టాను, they liked it very much. And video ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అమ్మతో ఛానల్ మన మమ్మీ ఆశీర్వాదంతో రోజు రోజుకి గ్రో అవుతుంది. మీ సపోర్ట్ ఉంటే ఇంకా గ్రో అవుతుంది. అండ్ ఎవరైనా ఏదైనా ఇంప్రూవ్మెంట్స్ కానీ, లైక్ కొత్త ఛానల్ కాబట్టి మంది ఇంప్రూవ్మెంట్స్ కానీ, లైక్ ఏమైనా సజెషన్స్ కానీ ఇవ్వాలంటే కమెంట్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చినా కూడా కమెంట్లో చెప్పండి, ఎవరు కమెంట్ చేయట్లేదు. And let's get into the video. దీంట్లో వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, పుదీనా, టమాటో, అల్లం, పచ్చిమిరపకాయ. ఇవన్నీ మనం మిక్సీ చేసుకోవాలి. మా మమ్మీ చేస్తారు, నేను చెప్తా. My mom, మా మమ్మీ నైటీలో ఉన్నారు.
కరివేపాకు అక్కర్లేదా?
కొత్తిమీర వేసా, పుదీనా వేసా,
అల్లం, పచ్చిమిరపకాయలు,
అల్లం, టమాటో. ఓ రెండు టమాటోలు మామూలు బయటకు కొంచెం వాటర్ మిక్సీ కొట్టు.
టమాటో.
మా మమ్మీకి 2 minutesలో డిన్నర్ ఎలా చేయాలో నేర్పిస్తున్నాను. ఆ గ్యాప్లో మనం మిల్లి మేకర్స్లో నానేసుకోవాలి. అండ్ రైస్ కూడా కడుక్కొని పెట్టుకోవాలి. ఆనియన్స్ కూడా తురుముకోవాలి. అండ్ అమ్మ అయిపోయిందా? అయిపోయింది. ఇప్పుడు మనం ఈజీగా కుకింగ్లోకి వెళ్ళిపోదాం. 2 minutesలో అయిపోతుంది చూడండి మీరే.
యాక్చువల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, చేస్తున్న వీడియో నేను పెడతాను. మా ఫేసుల కండా రెసిపీని చూస్తే మీకు ఇంకా ఈజీగా తెలుస్తుంది. ముందుగా నెయ్యి వేయాలి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఆయిల్ కూడా కొంచెమే. నెయ్యి కరిగాక కొంచెం ఆయిల్ వేయాలి.
సరిపోతే
నెక్స్ట్ ఆకులు, బిర్యానీ దినుసులు ఏ ఉంటే అవి వేసేయండి ఇంట్లో. Next onions.
Already ఉందా?
ఏ అది పెట్టాం.
పొట్టు కాడది.
నెక్స్ట్ my favourite, మేము గల్లుప్పు వాడుతున్నాం. నెక్స్ట్ పసుపు. చిన్నప్పుడు మా మమ్మీ చారులో పసుపు వేయమంటే నేను ఉప్పు ఎంత వేస్తారు అంత వేసారు, 2-3 స్పూన్లు. అది పసుపు చారు అయింది. ఇది బాగా ఏగిపోవాలి. ఒక 2 minutes ఉంచుదాం, మళ్ళీ వద్దాం. అమ్మా ఒక క్వశ్చన్ అడగనా?
చెప్పమ్మా.
నేను ప్రతి వీడియోలో నీ చేత చేయిస్తున్నాను కదా, నీకు చిరాకు అనిపించట్లా?
చిరాకేం లేదమ్మా, మా పాప చెప్తుందనేసి నేను సంతోషంగా నువ్వు నేర్చుకునే వంటలన్నీ నాకు నేర్పిస్తున్నావని నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఉండాలి. ఇవి కూడా వేస్తానా?
ఎలాగా నీలాగుండు.
నాలాగా నేనే ఉంటాను.
కెమెరా ఆన్ చేస్తే మా అమ్మ అపరిచితుడిలో ఆడెలా మారుతాడో అలా మారుతుంది.
నేను రూప చూడు వేస్తానా అవి?
ఏ నెక్స్ట్ టమాటోస్. అపరిచితుడిలో గజని ఎలాగవుతాడు అలాగవుతుంది, కానీ గజని చెడ్డగా మారుతాడు. మా మమ్మీ ఏంటి స్వీట్గా మాట్లాడుతుంది. మా మమ్మీలో ఇంకో యాంగిల్ ఉంది, అది చూస్తే మీరు అందరు నవ్వుకుంటారు.
మమ్మీ మరి బాగా రెడీ అవ్వచ్చు కదా, నైట్ వేసుకున్నావు.
నాకు ఇంట్రెస్ట్ ఉండదమ్మా.
మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అనా, అమ్మాయిలు అంటే రెడీ అవుతారు, మా మమ్మీ మాత్రం కంఫర్ట్ ఇన్ నైటీస్. నెక్స్ట్ మనం చేసుకునే పదార్థాన్ని ఈ తాలింపులో వేయాలి. మేము వీడియో చేస్తున్నాం, మా ఇంట్లో మైక్ లేదని మా ఇంట్లో చూడండి ఎంత సైలెంట్గా ఉన్నారో. ఏం తింటున్నావు? మా తమ్ముడు ఓన్లీ వీడియో, నో ఆడియో.
బట్టలు బాగాలేదు.
ఎవడు చూస్తాడు నేను?
ఏంటంటే తెచ్చి డాడీ?
ఏం తెచ్చారా? మళ్ళీ మా మమ్మీలా అపరిచితుడు బయటకు వచ్చాడు. ఆతృతగా ఓపెన్ చేస్తుంది.
ఏంటి ఇది? పంచదార కావాలా మామూలు కావాలా? పంచదార కావాలా అయితేనే బాగుంటాం.
ఆ మామూలుగా అవలా ఎవడు తిండు. మిక్చరి పంచదార మామూలు పంచదారే, పంచదార కావాలా.
మామూలు పంచదార.
వైజాగ్ ఫేమస్ ఏం పేరు డాడీ? స్వగృహ.
స్వగృహాన్ని కూడా ఓ యూట్యూబ్లో ఎట్టిస్తా.
స్వగృహలో స్వీట్స్ ఎవరు తిన్నారో అలా కమెంట్ చేయండి. Only cash, no online payments, no card. మా మమ్మీ టేస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మా డాడీకి ఇస్తున్నారు.
తమ్ముడు వండేస్తున్నాడు.
మా తమ్ముడు వండేస్తున్నాడు. అమ్మా దగ్గరికి వచ్చింది. కానీయండి రా, కానీయండి. ఇప్పుడు ఉప్పు ఎంత సరిపోద్ది అంత వేసావా? మసాలా ఇంట్లో చేస్తావు కదా గరం మసాలా, అది కొంచెం కారం. కారం ఒక్క స్పూన్, ఎక్కువ వద్దు, మళ్ళీ హార్డ్ అయిపోద్ది.
ఇప్పుడు రైస్ అండ్ వాటర్. ఎలా తీసుకున్నావు రైస్?
రైస్ 2 పావులు తీసుకున్నాను.
2 పావులకి
పావుకి సగం సగం వేయాలి.
2 పావులకి 3 గ్లాసులు వాటర్ వేయాలి. 3
చూడు,
1 2 3. Green rice in my home. తమ్ముడు పరిగెడుతున్నాడు, నేను యూట్యూబ్ వీడియో తీస్తున్నాను, నేను నదల్లో. ఓకే, 4 విజిల్సా? 3 పెట్టవా?
4 పెట్టు.
ఓకే, ఓపెన్ చేయి. టన్ టడన్ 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 వచ్చిందో అని చాలా బాగుంటుంది. 2 మినిట్స్లో అయిపోద్ది. 2 మినిట్స్లో మా డిన్నర్. 2 మినిట్స్ కాదు, 5 మినిట్సా? 5 to 10 minutes. అన్నీ రెడీగా ఉంటే 5 మినిట్స్ విజిల్స్ వచ్చేదాకా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడిగా ఉంది, నోరు కాలిద్ది. ఎలా ఉంది?
సూపర్,
అదిరిపోలే?
వేడిగా ఉంది. సూపర్ ఫ్రెండ్స్, సూపర్ ఫ్రెండ్స్. మీరు కూడా రెడీ చేసుకోండి. రెడీ చేసుకొని టేస్ట్ చూసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Bye bye.
ఎలా ఉంది టేస్ట్? మేము అయితే ఈరోజు చేసుకున్న రెసిపీ బాగా ఎంజాయ్ చేసాం. అమ్మా నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను.
నెక్స్ట్ టైం చేస్తావా?
నెక్స్ట్ టైం చేసి సబ్స్క్రైబ్ చేసి చూపిస్తాను.
ఓకే, సో నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. And thank you for watching. Bye bye.
Bye bye.